నేనేం తింటున్నానా అన్న క్యూరియాసిటీ మీలో ఉండొచ్చు. మంచిగా హ్యాపీగా రోటి పచ్చళ్ళు, ఈ యొక్క బజ్జీలు ఉంటాయి కదా, బజ్జీలు అంటే కట్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకునే బజ్జీలు కాదండి, వంకాయ బజ్జీ, బెండకాయ బజ్జీ ఇట్లా ఉంటాయన్నమాట. అమ్మమ్మలు నాన్నమ్మలతో పెరిగేటట్టయితే ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. సో వీడియో విషయానికి వస్తే వంకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. సో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని, వంకాయలు ఫ్రెష్ వంకాయలు కట్ చేసి పెట్టుకొని, ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకొని, అంటే కొంచెం ఆయిల్ ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ వంకాయలు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం వాడనివ్వాలి, వంకాయలకి ఎక్కువ టైం పట్టదు. సో అది కొంచెం బాగా వేగనివ్వాలన్నమాట. సో తట్ట మూసించుకొని బాగా వేగనిస్తే సరిపోతుంది. దీంట్లో చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. అండ్ అది కూడా నేను మట్టి కుండలో చేస్తున్నాను, చాలా అథెంటిక్ టేస్ట్ వస్తుంది అనమాట. అండ్ నేను ఎప్పుడు ఇలాంటి డిషెస్ చేసినా నాకు కల్లుప్పు వేయడం ఇష్టం, రాక్ సాల్ట్ అండి. సో వీటికి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, I believe it. మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోండి, మీకు సాల్ట్ వేసుకోవాలనిపిస్తే సాల్ట్ వేసుకోండి. బట్ నేనైతే ఈ రాక్ సాల్ట్ వేయడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ చాలా బాగుంటుంది అని బిలీవ్ చేస్తాను. అండ్ సేమ్ నాకు అలాగే డిఫరెన్సెస్ తెలుస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు చిటికెడు ఉప్పు, పసుపు వేసేసిన తర్వాత అది కొంచెం వాడిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. సో ఆనియన్స్ ఎప్పుడు వెయ్యాలి అని అంటే వంకాయ కొంచెం పచ్చివాసన వెళ్ళిపోయి ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత వేగినట్టు మీకు తెలుస్తుంది అనమాట, వాడినట్టు. దాని తర్వాత మనం కొన్ని స్లైసెస్ ఆఫ్ ఆనియన్స్ వేసేసుకొని వెల్లుల్లి వేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ టమోటాలు ఒక 4-5 వేసుకోండి. సో ఒక నలుగురికి అంటే ఒక 4-5 టమోటాలు సరిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా మగ్గాలి. ఇక్కడ ఏంటంటే ఏంటి పచ్చి పచ్చిగా అన్నీ వేసేస్తున్నావే అనుకోవచ్చేమో, పూర్వం డిషెస్లో ఇదే మెయిన్ అనమాట. దాంట్లో యొక్క రహస్యం ఏంది అంటే ఇవి వాడుతాయి, ఆయిల్లో ఫ్రై అవ్వవు ఎక్కువ. సన్న మంట మీద ఆ యొక్క కుండ వేడితో మగ్గుతాయి అన్నమాట. అందువల్ల వాటికి అంత టేస్ట్ వస్తుంది. మట్టి కుండలు ఓన్ చేసుకుంటుంది అనమాట. ఆ మట్టి కుండ ఓన్ చేసుకొని వీటన్నింటినీ వాడేలా చేస్తుంది అనమాట. లేదైనా మీకు మట్టి కుండ లేనిచో, మీరు ఇవి వాడనిచో ఏం చేస్తారంటే ఒక కడాయి ఏదైనా తీసుకోండి, అది కూడా థిక్ బేస్, మనకి గట్టి బేస్ ఉండేలాగా తీసుకున్నారంటే చాలు. ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్తో ఇవన్నీ వాడుతాయి. అండ్ ఆయిలీగా ఉండదు, అండ్ మనకి హెల్త్కి మంచిది. మెయిన్ అదే కదా, ప్రతి ఒక్కరి ఆశ ఏంటి, ఎక్కువ ఆయిల్ వాడకుండా కర్రీస్ అయిపోవాలి, హెల్తీగా ఉండాలి, స్లిమ్గా ఉండాలి అనేదే కదా. పూర్వకాలంలో ఇవే చేసేటోళ్ళు. సో మళ్ళీ మనం తిరిగి సేమ్ అవే పద్ధతులు వాడేద్దాం, సరిపోతుంది. ఓకేనా?
సో ఫస్ట్ మనం ఏం చేయాలి, కొంచెం ఆయిల్ వేసుకొని ఆ కుండకి మొత్తం, ఆ మట్టి కుండకి మొత్తం అప్లై అయ్యేలా చూసుకొని ఆయిల్ అడుగున ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని, కారం కావాలి కదా, మిరపకాయలు వాడుతున్నాం. దీనికి కారపొడి వాడితే అంత టేస్ట్ ఉండదు, అచ్చుండదు. ఎట్లా రాక్ సాల్ట్ వాడుతున్నామో సేమ్ వే. సో మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కావాల్సి వస్తే పచ్చిమిరపకాయలు అండ్ నిమ్మకాయ దబ్బంతా చింతపండు వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ తట్టమూసుంచి ఇలా బాగా ఉడకాలి. ఆ ఉడికినప్పుడే చూసారా పొగలు కక్కుతుంది. నేను వీడియో తీస్తున్నా, అది నన్ను నువ్వు నాకు గ్యాప్ ఇవ్వవే అంటుంది. నేను ఎంతసేపు గ్యాప్ ఇచ్చి వదిలినా అది మళ్ళీ మళ్ళీ వేడి వస్తూనే ఉంది, ఆవిర్లు వస్తూనే ఉంది. ఇంక ఇట్లా కాదు, నేను యాంగిల్స్ మార్చి వీడియోలు తీయాల్సి వచ్చింది. సో ఇలా మంచిగా ఉడికి దగ్గరకు అయిపోతుంది అనమాట కూర. చాలా అందంగా అథెంటిక్గా మన అమ్మమ్మల కాలం నాటి పాతకాలం నాటి డిష్ అనేది రెడీ అయిపోయింది. సో ఉప్పు, కారం, కూరగాయలు ఏవేవైతే వేస్తామో ఇవన్నీ వేసేసి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మీ ఇంట్లో సట్టు ఉంటే సట్టిలో ఎనిపేసుకోండి, లేనిచో రోలు ఉంటే రోట్లో ఎనిపేసుకోండి. రోలు అవసరం లేదు, నాకు సట్టిలో అది కొన్నిసార్లు రాళ్ళు వస్తుంది అనిపిస్తుంది అనమాట. కొన్ని మంచి సట్టెలు ఉంటాయన్నమాట ఆ కాలంలో చేసేవి, రాళ్ళు బాగా స్టిక్ అయి ఉంటాయి. ఈ ఈ ఈ జనరేషన్లోనో లేకపోతే ఇప్పుడు వాళ్ళు చేసే వేడి వేడి చేసే టెక్నిక్స్ వల్ల తెలియదు కానీ ఆ రాళ్ళు అంతగా అతకట్లేదు. నాకు రోల్లో దంచుకోవాలనిపించింది, ఎందుకో ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుందేమో అనిపించి. సో మొత్తం న్యాచురల్గా డిష్ తయారు చేయాలనేది ఇక్కడ నా మెయిన్ మోటో. సో అందుకు మట్టి కుండలో చెక్క గరిటెతో ఉడకపెట్టి చేసి తక్కువ ఆయిల్తో చేసి హెల్దీ డిష్ని ప్రిపేర్ చేస్తూ ఇన్ the same way బాగా నూరాలి అన్న దాంతో అది బాగా మెదగాలి అన్న దాంతో రోట్లో వేసుకోవడం జరిగింది. చిన్న రోలు ఉంటే మీరు సట్లో వెనిపేసుకుంటే సరిపోతుంది అనమాట కవ్వం కట్టితో. సో ఇలా బాగా వెనిపేసుకొని లేనిచో నేను ఇలా చేశాను అనమాట. రోట్లో బాగా దంచేసుకొని హ్యాపీగా వైట్ రైస్కి కానీ, చపాతీకి కానీ, పూరీకి కానీ, పుల్కాస్కి కానీ దేనికైనా వేసుకోవచ్చు. పొంగల్ ఉన్నిందనమాట పొద్దునది, చాలా బాగుంది. ఆ పొంగల్కి వేసుకుంటే అస్సలు ఊహించలేదు. ఆ జీరా ఉంటుంది కదా పొంగల్లో, ఆ జీలకర్ర యొక్క రుచి, ఈ వంకాయ పచ్చడి, అబ్బా వంకాయ బజ్జీ ఓ రేంజ్లో ఉన్నింది. చాలామందికి పేరు కూడా తెలుసుండదు. వంకాయ బజ్జీ అంటే ఈ టమోటా బజ్జీలు, మిరపకాయ బజ్జీలు చేస్తారు కదా శనగపిండిలో ముంచేసి, అలా అనుకుంటారు. మా అమ్మమ్మ వాళ్ళైతే వంకాయ బజ్జీ, బెండకాయ బజ్జీ అనే పిలుస్తారనమాట. సో బెండకాయ బజ్జీ కూడా నా ఫేవరెట్. ఇదేలాగే వీటి ప్లేస్లో బెండకాయలు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యి రోస్ట్ అయిన తర్వాత ఇవన్నీ కలిపేసుకొని ఇట్లా రోట్లో దంచుకుంటే సూపర్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఎలా చేసుకోవాలి అనే ఆలోచన ఉంటే బెండకాయ బజ్జీ కూడా ఎలా చేసుకోవాలనేది కమెంట్ సెక్షన్లో అడిగారంటే నేను చేస్తాను. హ్యాపీగా మీరు చేసుకునేసి చూసి నేర్చుకొని చేసేసుకొని కంప్లీట్గా ఎంజాయ్ చేస్తూ తినండి. సో నేను ఒక అప్పడం కూడా పెట్టుకొని తింటుంటే నిజంగా చెప్తున్నాను, అన్నదాత సుఖీభవ అంటారు కదా, సో అలా దీన్ని పండించిన అన్నదాతకి ఒక కృతజ్ఞతలు, రైతులకి ఒక కృతజ్ఞతలు. అండ్ ఈ అన్నం మనం తింటున్న మన పేరు రాసున్నందుకు దేవుడికి సదా దేవుణ్ణి స్మరిస్తూ మీకు దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్తో stay tune. Tata. Like share చేయడం మర్చిపోకండి.